హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పులివెందుల పట్టణంలో తల్లిపాల వారోత్సవాలు ప్రారంభం. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలోని వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకున్న విద్యుత్ శాఖ ఏఈ. ఒలింపిక్ విజేతలకు బంపర్ ఆఫర్. పతకాలు సాధించిన భారత్ క్రీడాకారులకు ఎంజీ విండర్స్ కారు బహుమతి. వరద ముప్పు, హిమాచల్ ప్రదేశ్కు red alert. Telugu university పేరు మార్పునకు సిద్ధం, సీఎం రేవంత్ రెడ్డి. నీట్ రద్దు అవసరం లేదు, సుప్రీంకోర్టు. ప్రకృతి విపత్తు నిర్వహణకు అధిక నిధులు కేటాయించాలి, మల్లికార్జున ఖార్గే. బీఆర్ఎస్ నిర్లక్ష్యాన్ని కాంగ్రెస్ కంటిన్యూ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. పూజా కేడ్కర్ వివాదం వేళ యూపీఎస్సీ కీలక నిర్ణయం. ఆసుపత్రికి వెళ్లి పెన్షన్ అందించిన నేతలు. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా పులివెందుల పట్టణంలోని ఐసిడిఎస్ ప్రాజెక్ట్ స్థాయిలో అంగన్వాడీ కార్యకర్తలకు, తల్లులకు ఏర్పాటు చేసిన తల్లిపాల వారోత్సవాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ శ్రీలత పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ బిడ్డ పుట్టిన వెంటనే తల్లి ముర్రుపాలే బిడ్డకు శ్రీరామ రక్ష అని పేర్కొన్నారు. తల్లి ముర్రుపాలే మొదటి టీకాగా పనిచేస్తాయన్నారు.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలోని వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని విద్యుత్ శాఖ నూతన ఏఈగా నియమితులైన భరణీకృష్ణ, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కుల్లాయప్పలు ఇవాళ దర్శించుకున్నారు. మఠాధిపతి కుమారుడు దత్తాత్రేయ స్వామి ప్రత్యేక స్వాగతం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. పారిస్ ఒలింపిక్స్ లో పతకాలు సాధించిన భారత క్రీడాకారులకు ఎంజీ విండర్స్ కారు బహుమతిగా ఇవ్వనున్నట్లు JSW group MD Sajjan Jindal ప్రకటించారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్ లో తెలిపారు. ఇందుకు సంబంధించిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా ఈ ఎంజీ విండర్స్ కార్ ధర 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఉన్నట్లు తెలుస్తోంది. దీనిని వచ్చే నెల 13న ఆవిష్కరించనున్నారు. హిమాచల్ ప్రదేశ్లో కుంభవృష్టి వర్షాలతో వరద పోటెత్తింది. రాబోయే 36 గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. ఈ క్రమంలో రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు red alert ప్రకటించింది. కులు, మండి, సిమ్లా, చంబా, కంగ్రా, సిర్మౌర్ జిల్లాలకు వరద ముప్పు పొంచి ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కాగా ఆకస్మిక వరదల వల్ల ఇప్పటి వరకు హిమాచల్లో 5 మరణించారు. 50 మందికి పైగా గల్లంతయ్యారు. హైదరాబాద్లోని శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును మార్చేందుకు అభ్యంతరం లేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టేందుకు సిద్ధం. రాష్ట్ర విముక్తి పోరాటంలో ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. వారి రచనలు గోల్కొండ పత్రిక సాయుధ పోరాటంలో పెద్దన్న పాత్ర పోషించారు. అందరూ అంగీకరిస్తే ఆయన పేరు పెడతాం అని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. NEET పరీక్షను రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. జార్ఖండ్లోని హజారీబాగ్, బీహార్లో మాత్రమే లీకేజ్ జరిగిందని గుర్తు చేసింది. ఇది పరీక్షా నిర్వహణ వ్యవస్థలో జరిగిన తప్పు కాదని స్పష్టం చేసింది. రెండు ప్రాంతాల్లో లీకేజీపై దర్యాప్తు జరుగుతోంది. అందువల్ల మేము పరీక్షను రద్దు చేయాలనుకోవడం లేదు. కానీ జాతీయ పరీక్షా సంస్థలో కొన్ని లోపాలున్నాయి, వాటిని సరిచేసుకోవాలి అని సూచించింది. దేశంలో జరిగే ప్రకృతి విపత్తు నిర్వహణకు అదనంగా నిధులు కేటాయించాలని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆ నిధులను వివక్ష లేకుండా అన్ని రాష్ట్రాలకు ఇవ్వాలని కోరారు. ఉత్తరాఖండ్లో భారీ వర్షాలకు ప్రాణాలు కోల్పోయిన వారిని ఆయన సంతాపం తెలుపుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రకృతి విపత్తులను నివారించేందుకు శాస్త్రీయ పద్ధతిలో పటిష్టమైన విధానాన్ని రూపొందించాలని ఎక్స్లో సూచించారు.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులు జాతీయ సగటు కంటే తక్కువగా ఉన్నాయని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యారంగానికి 8.6% నిధులు కేటాయించారని విమర్శించారు. విద్యారంగానికి సంబంధించి జాతీయ సగటు కేటాయింపు 14.7%గా ఉందని పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన ప్రధాన సామాజిక రంగమైన విద్యారంగానికి బడ్జెట్లో కేటాయింపుల విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తుందని మండిపడ్డారు. అలాగే తెలంగాణ గ్రామాభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన బడ్జెట్ కేటాయింపులు అసమర్థంగా ఉన్నాయని విమర్శించారు. పూజా ఖేడ్కర్ వివాదం వేళ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. 6 సివిల్ సర్వెంట్ల మెడికల్ సర్టిఫికేట్ ను పరిశీలిస్తున్నట్టు ప్రకటించింది. కొందరు ప్రొబేషనర్లు, మరికొందరు ఆఫీసర్లుగా ఉన్న వారి సర్టిఫికేట్లు స్కాన్ చేస్తున్నట్లు తెలిపింది. సివిల్ సర్వీస్ పరీక్షలో ఎంపిక కోసం చీటింగ్ మరియు ఫోర్జరీ పత్రాలను ఆరోపించిన ఐఏఎస్ మాజీ ట్రైనీ అధికారి పూజా ఖేడ్కర్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేసిన తర్వాత ఇది జరగడం గమనార్హం. నాగుల్లంక గ్రామ పంచాయతీ బాడవ కాలువ గట్ట చెందిన దివ్యాంగురాలు సిరిగినీటి చిన్న వెంకటలక్ష్మి అనారోగ్యంతో బాధపడుతూ రాజమహేంద్రవరంలో గల శ్రీలత హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ కారణంగా ఆగస్టు నెల దివ్యాంగ పెన్షన్ 6,000 రూపాయలను అందుకోలేకపోయారు. ఈ క్రమంలో విషయం తెలుసుకున్న welfare assistant Bobbara Durgaprasad, Janasena party నాయకులు నాగుల్లంక సర్పంచ్ భర్త ఎల్లమెల్లి చిట్టిబాబు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సిరిగినీడ చిన్ని వెంకటలక్ష్మికి అందజేశారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పులివెందుల పట్టణంలో తల్లిపాల వారోత్సవాలు ప్రారంభం. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలోని వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకున్న విద్యుత్ శాఖ ఏఈ.
ఒలింపిక్ విజేతలకు బంపర్ ఆఫర్. పతకాలు సాధించిన భారత్ క్రీడాకారులకు ఎంజీ విండర్స్ కారు బహుమతి. వరద ముప్పు, హిమాచల్ ప్రదేశ్కు red alert. Telugu university పేరు మార్పునకు సిద్ధం, సీఎం రేవంత్ రెడ్డి. నీట్ రద్దు అవసరం లేదు, సుప్రీంకోర్టు. ప్రకృతి విపత్తు నిర్వహణకు అధిక నిధులు కేటాయించాలి, మల్లికార్జున ఖార్గే. బీఆర్ఎస్ నిర్లక్ష్యాన్ని కాంగ్రెస్ కంటిన్యూ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. పూజా ఖేడ్కర్ వివాదం వేళ యూపీఎస్సీ కీలక నిర్ణయం. ఆసుపత్రికి వెళ్లి పెన్షన్ అందించిన నేతలు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.